హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు మా కాఫీ తోట చెలపడానికి వచ్చామన్నమాట. అలాగే తోట కింద అల్లం కూడా వేసాము. అల్లం చూద్దామని ఇలా వచ్చాము. చూడండి మా అల్లం గరువు ఎలా ఉందో. అలాగే మా సేనిలో ఇదిగో కొండ కందులు, అలసందులు వేసాము. అలాగే కర్ర పెండలం కూడా వేసాము. మా అన్నయ్య తవ్వుతున్నాడు చూడండి. మీరు ఎప్పుడైనా వీటిని తిన్నారా? చూడండి ఎంత పెద్ద పెద్దవిగా ఉందో. Wow, super. దీన్ని కర్ర పెండలం అంటాం. మరి మీరేమంటారో చెప్పండి ఫ్రెండ్స్. దుంపలు అయితే మొత్తానికి తవ్వేసాం. ఇప్పుడు దీన్ని తొక్క తీసి ఉడకబెట్టాలన్నమాట. చూడండి ఎంత బాగా ఒలుచుకుంటుందో. దీన్ని కర్ర బెండలం అందరు. చాలా పెద్ద పెద్ద దుంపలు. సూపర్ దుంప. చాలా పెద్ద పెద్ద దుంప. పెట్టడానికి మా వదిన అన్నమాట సిద్ధంగా చేసి పొయ్యి మీద పెట్టింది. అలాగే పక్కన టీ కోసమని ఒక చిన్న తపేలాలో వాటర్ ఎత్తింది.
బాగా ఉడికింది, సూపర్గా ఉంది.
నాకు ఆ సిమిడి పిండి ఇష్టం అని చెప్పు. ఇలాంటిది నచ్చదు.
ఆ కాఫీ పండు ఎందుకు నీకు?
బాగుంది, బాగుంది. దుంపలు అయితే సూపర్గా. మీకు కావాలంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్, మేము ఇచ్చేస్తాం.
ఇది తెచ్చిస్తా. కోయ్, కోయ్.
మా పెద్ద వదిన కట ఇలాంటివి కాకుండా సిమిడి పిండి ఇష్టం అట.
ఏది, ఎలాంటివి చూపించు.
అవును మరి, ఎదుగో.
ఇలాంటివి కాకుండా అదిగో బాగా మెత్తగా అయిపోయింది ఇష్టం అట.
మెత్తగా ఉంటే నాకు చాలా ఇష్టం. కనిపిస్తే నాకు పంపించు, తింటాను.
ఏదిరా, నీకు ఎలాంటిది అంటే ఇష్టం?
గట్టిగా ఉన్నది.
తినేస్తుంది.
అమ్మాయి, ఓ పిల్లగా వెంకట స్వామికి ఈ సంవత్సరం ఏరా డ్యాన్స్? ఓయ్ రా బాబు.
కుటుంబం వాళ్ళే వచ్చేస్తారు అబ్బాయి, ఒక్క ఇంటి వాళ్ళు వేస్తున్నారు కదా,
పోతే, పోతే.
రా, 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 రా. అనేస్తారు ఇంటి వాళ్ళు ఏమన్నా అంది. ఫస్ట్ ఇంటి వాళ్ళు, తర్వాత పక్క వాళ్ళు అన్నట్టు. ముందే పక్క వాళ్ళు
ఓ పిల్లగా వెంకటేశ్వర స్వామికి ఎక్కామా?
దించావాలి ఓ హీరో పొట్టా పొట్టి.
నా సెల్లు తేవాలి కదా.
నేను ఇది తేవడానికి చెత్త చెత్తలు అవుతున్నా.
నాన్న.
ఏ, ఉందా?
ఉందా? కానీ చాలా నచ్చుతుంటే.
గిట్టి లేదా?
ఓ పిల్లగా ఏం
.